యోగి ఆదిత్యనాథ్ గారు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రాష్ట్రంలో ఈరోజు పరిస్థితులు మారాయి. దేశంలోనే క్రైమ్లో నెంబర్ వన్ రాష్ట్రంగా ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ ఈరోజు మారుతూ ఉంది గత ఎనిమిది సంవత్సరాల నుంచి. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన దేశంలోనే ఒక మంచి సీఎం లేదా నెంబర్ వన్ సీఎంగా పేరు తెచ్చుకున్నారు. ఆయన కూడా మొన్న మేరట్లో టోల్ ప్లాజా దగ్గర జరిగినటువంటి ఒక జవాన్ని అవమానించి ఆయన కొట్టారు కదా, ఆ కొట్టినటువంటి వీడియో బయటికి రావడం, తర్వాత ఏమొచ్చేసి అనేక రకాలుగా విమర్శలు రావడంతో ఆయన ఏమొచ్చేసి అది చూసి చలించిపోయి ఒక జవాన్ని, అది కూడా ట్రాఫిక్ ఎక్కువైపోతుంది, మీ పనులు మీరు చెయ్యండి అని అన్నందుకు ఇంత దారుణంగా కొట్టినందుకు ఆయన వెంటనే కపిల్ కవాడ్ అనే జవాన్కైతే క్షమాపణ చెప్పారు. ఆయనకి తర్వాత ఫోన్ చేశారు, హాస్పిటల్లో తాను జాయిన్ అయిన తర్వాత ఫోన్ చేసి ఆయనకి కుటుంబ సభ్యులకి క్షమాపణ చెప్పారు. వెంటనే ఎన్హెచ్ఏఐ ద్వారా National Highway Authority of India నుంచి వెంటనే అక్కడికి ఆ టోల్ ప్లాజాకి వెళ్ళడం, అక్కడ వాళ్ళకి ఆ ఏజెన్సీకి కాంట్రాక్ట్ రద్దు చేయడం, ఇరవై లక్షల రూపాయలు ఫైన్ వేయడం, అంతేకాకుండా ఎవరైతే జవాన్ని కర్రతో కొట్టారో వాడిని అలాగే చేతులతో కూడా పిడిగుద్దులు గుద్దారు కదా వాళ్ళని ఆరుగురికి కూడా పూర్తిగా తిత్తి తీసే ఏర్పాట్లు అయితే చేశారు. నిన్న కూడా దీని గురించి ఒక వీడియో చేశాను, టోల్ ప్లాజా తిత్తి తీస్తున్నాడు యోగి అని. ఇప్పుడు అందరూ కూడా అక్కడ అనేక విధాలుగా సెల్యూట్ చేస్తున్నారు సైన్యానికి. అలాగే ఆ టోల్ ప్లాజా మేరట్ దగ్గర ఉంది కదా, దానికి సంబంధించి ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా ఆ టోల్ ప్లాజా దగ్గరకు వచ్చి అక్కడ ఉన్నటువంటివన్నిటిపైన దాడులు చేశారు. అక్కడ ఉన్నటువంటి వారందరిపైన దాడులు చేస్తే ఈలోగా పోలీసులు వచ్చి దాన్ని సద్దుమణిగించారు. అంటే కోపం ఇలాంటి, అంటే ప్రజల్లో కూడా ఒక మార్పు వచ్చింది. అంటే సైనికులంటే మన కోసం పాటుపడుతున్నారు. అంతెందుకు ఆయన అక్కడ గ్యాంగస్టర్ని, రౌడీల్ని, గూండాల్ని అందరినీ మార్చి పడదొబ్బాడు. రెండు వందల యాభై మందిని ఎన్కౌంటర్ చేసి పడేస్తే మిగతా వాళ్ళు భయపడరా? ఒక సీఎం ఎంత కిందకైనా వస్తాడు, అవసరమైతే ఎంత పైకైనా వెళ్తాడు. అది ఉదాహరణ యోగి ఆదిత్యనాథ్ గారే. అలాంటి సీఎం నిజంగా ఉత్తరప్రదేశ్కి మరొక్క పది సంవత్సరాలు పనిచేస్తే ఆ క్రైమ్ స్టేట్ ఏదైతే ఆ పేరు ఉందో అది ఖచ్చితంగా పోద్ది. ఎందుకంటే ఒక దేశానికి ఉన్నంత జనాభా ఉన్నారు అక్కడ, ఇరవై కోట్ల మంది. అది మామూలుగా మనలాంటి స్టేట్ కాదు అది దారికి రావడానికి. అయినా సరే ఆయన మాత్రమే దారికి తేగలడు. మళ్ళీ పొరపాటున అఖిలేష్ యాదవ్ మళ్ళీ అక్కడ వచ్చాడా, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోద్ది స్టేట్.